హాయ్ వియర్స్, కథల కడలి ఫ్యామిలీకి స్వాగతం. ఐపీఎల్ సీజన్ మొదలైంది. మీరందరూ ఎంజాయ్ చేస్తున్నారని భావిస్తున్నాను. ఈ సందర్భంలో మనం ఒక క్రికెటర్ గురించి మాట్లాడుకుందాం. అతను ఎవరో మీరు ఈ పాటికి ఊహించి ఉంటారు. కొంతమంది వ్యక్తులను తలచుకోగానే మనసుకు హాయిగా అనిపిస్తుంది, ఆహ్లాదంగా అనిపిస్తుంది. అందుకు కారణం వారి నడవడిక, వ్యక్తిత్వం. ఆ కోవకు చెందినవాడు ప్రముఖ క్రికెటర్ మన మహేంద్ర సింగ్ ధోనీ, మిస్టర్ కూల్. మనం మన ఇంటా బయట చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడిపోతూ ఉంటాం. అటువంటిది మేరా భారత్ మహాన్ అనబడే ఇండియాకు ప్రాతినిధ్యం వహిస్తూ ప్రత్యర్థి దేశాల ఆటగాళ్లతో మైదానంలో ఆడేటప్పుడు ఎంత టెన్షన్ ఉంటుంది. అయితే అందుకు ఒకే ఒక్క మినహాయింపు ధోని. అతను ఎంతటి విపత్కర పరిస్థితిలో కూడా కూల్గా ఉంటాడు. సహచర ఆటగాళ్ళు పొరపాట్లు చేసినా ధోని అరవడం, తిట్టడం వంటివి ఉండవు. బౌలర్ దగ్గరకు వెళ్ళి మెల్లగా ఏం చేయాలో చెప్తాడు. అంతే, మరుక్షణం ప్రత్యర్థి బ్యాట్స్మెన్ క్లీన్ బౌల్డ్ అవుతాడు. అది ధోని కెప్టెన్సీ. వ్యూహరచన చేయడంలో ధోని దిట్ట. బ్యాటింగ్ చేయడానికి బయలుదేరాడంటే గ్యాలరీ దద్దరిల్లిపోతుంది. మైదానంలో ధోని ఉంటే అభిమానులకు కొండంత ధైర్యం. నేనిప్పుడు ధోని సాధించిన అద్భుత విజయాల గురించి విపులంగా చర్చించదలుచుకోలేదు. అవి అభిమానులు అందరికీ తెలిసినవే. అతని జీవితంలోని కొన్ని ఆసక్తికర విషయాల గురించి మాత్రం ప్రస్తావిస్తాను. ధోని రాంచీలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి పంజాబ్లోని ఒక స్టీల్ ప్లాంట్లో పనిచేసేవాడు. క్రికెట్లోకి రాకముందు ధోని రైల్వేలో టికెట్ కలెక్టర్గా కూడా పనిచేశాడు. ఫుట్బాల్ గోల్ కీపర్గా అతని ప్రయాణం ఆరంభమైంది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే ధోని తన పాఠశాల రోజుల్లో మంచి ఫుట్బాల్ గోల్ కీపర్గా ఉండేవాడు. ఫుట్బాల్ గోల్ కీపర్గా ఉన్న ధోనిని క్రికెట్ వైపు తిప్పింది అతని school coach Keshav Banerjee. Goal కీపర్గా ధోనీకున్న చురుకుదనం, బంతిని పట్టుకునే నైపుణ్యం క్రికెట్లో వికెట్ కీపర్గా రాణించడానికి ఉపయోగపడతాయని బెనర్జీ గుర్తించాడు. కోచ్ కేశవ్ బెనర్జీ సూచన మేరకు ధోని క్రికెట్ ఆడడం మొదలుపెట్టాడు. ధోని 2004 డిసెంబర్ 23న బంగ్లాదేశ్తో జరిగిన వన్డే మ్యాచ్ ద్వారా ఇండియన్ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు.
తన కెరీర్ ప్రారంభంలో ధోని లాంగ్ హెయిర్తో కనిపించేవాడు. 2006లో భారత జట్టు పాకిస్తాన్ పర్యటనలో ఉన్నప్పుడు లాహోర్లో జరిగిన వన్డే మ్యాచ్లో ధోని అద్భుతంగా ఆడాడు. ఆ మ్యాచ్లో ధోని తన అద్భుతమైన బ్యాటింగ్తో జట్టును గెలిపించాడు. మ్యాచ్ అనంతరం జరిగిన ప్రజెంటేషన్ కార్యక్రమంలో పాకిస్తాన్ ప్రెసిడెంట్ ముషారఫ్ ధోని హెయిర్ స్టైల్ను ప్రశంసించాడు. ముషారఫ్ వ్యాఖ్యలు ధోని హెయిర్ స్టైల్కు మరింత ప్రాచుర్యం తెచ్చిపెట్టాయి. ధోని భారత క్రికెట్ జట్టులోకి రావడానికి ప్రయత్నిస్తున్న రోజుల్లో ప్రియాంక ఝా అనే అమ్మాయిని ప్రేమించాడు. అయితే విషాదకరంగా ప్రియాంక 2004లో ఒక కారు ప్రమాదంలో మరణించింది. ఇది ధోని మనసును తీవ్రంగా గాయపరిచింది. ధోని 2007లో భారత క్రికెట్ జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. ఎన్నో విజయాలు సాధించాడు. భారత జాతీయ పతాకాన్ని వినువీధుల్లో రెపరెపలాడించి భారతదేశం కీర్తి ప్రతిష్టలు పెంచాడు. ధోని సాక్షిల ప్రేమ కథలోకి వెళ్దాం. ధోని సాక్షి ఇద్దరు రాంచీలో చిన్ననాటి నుంచి ఒకరికొకరు తెలుసు. వారు ఒకే పాఠశాలకు కూడా వెళ్ళారు. అయితే వారి కుటుంబాలు వేరువేరు సమయాల్లో వేరే ప్రాంతాలకు మారడంతో దాదాపు 10 ఏళ్ల పాటు విడిపోయారు. 2008లో కలకత్తాలోని తాజ్ బెంగాల్ హోటల్లో వారు మళ్ళీ కలిశారు. భారత జట్టు అక్కడే బస చేసి ఉండగా సాక్షి ఇంటర్న్షిప్ చేస్తుంది. ధోని మేనేజర్ మరియు సాక్షి స్నేహితుడైన యథాజిత్ దత్తా వారిని కలిపాడు. ఎంఎస్ ధోని, సాక్షి సింగ్ రావత్ 2010 జూలై 4న డెహ్రాడూన్లో జరిగిన ఒక ప్రైవేట్ వేడుకలో వివాహం చేసుకున్నారు. వారికి 2015 ఫిబ్రవరి 6న జీవా ధోని అనే కుమార్తె జన్మించింది. ధోని ఆ సమయంలో ప్రపంచ కప్ కోసం ఆస్ట్రేలియాలో ఉండడంతో ఆమె పుట్టినప్పుడు పక్కన లేకపోయాడు. ధోని తన కుమార్తె జీవాతో ఆడుకునే వీడియోలు మరియు ఫోటోలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. వారిద్దరి మధ్య ఉండే అల్లరి మరియు ప్రేమ అందరినీ ఆకట్టుకుంటాయి. ఒకసారి జీవా తన తండ్రిని మైదానంలో పరిగెత్తుకుంటూ వచ్చి హత్తుకున్న వీడియో చాలామందికి గుర్తుండే ఉంటుంది. సాక్షి తరచుగా క్రికెట్ మ్యాచ్ల్లో ధోనికి మద్దతుగా కనిపిస్తుంది. వాళ్ళిద్దరూ సన్నిహితంగా ఒకరికొకరు అండగా ఉంటారు. ఆమె వారి నిర్మాణ సంస్థ అయిన ధోని ఎంటర్టైన్మెంట్ వ్యవహారాలు చూసుకుంటుంది.
ధోని ప్రత్యేకమైన బ్యాటింగ్ శైలికి ప్రసిద్ధి. ముఖ్యంగా అతను ఆడే హెలికాప్టర్ షాట్ చాలా ఫేమస్. బంతిని బలంగా బాదటానికి అతను తన మణికట్టును ఉపయోగించే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ధోని తన స్నేహితుడు మరియు చిన్ననాటి క్రికెట్ భాగస్వామి సంతోష్ లాల్ నుండి హెలికాప్టర్ షాట్ నేర్చుకున్నాడు. సంతోష్ టెన్నిస్ బంతితో ఆడుతున్నప్పుడు ఈ ప్రత్యేకమైన షాట్ను కొట్టేవాడు. ధోని దానిని క్రికెట్ బంతితో ప్రయత్నించడం మొదలుపెట్టాడు మరియు అది అతని ట్రేడ్ మార్క్గా మారిపోయింది. ధోని ప్రపంచంలోని అత్యుత్తమ వికెట్ కీపర్లో ఒకడు. అతని వేగవంతమైన స్టంపింగులు మరియు క్యాచ్లు ప్రత్యర్థులను ఆశ్చర్యపరిచేవి. ధోని తన కెరీర్లో అనేక మ్యాచ్లను చివరి వరకు ఉత్కంఠంగా ఉంచి గెలిపించాడు. అందుకే అతనికి ఫినిషర్ అనే పేరు వచ్చింది. ధోని సహచరులతో చాలా సరదాగా ఉంటాడు. యువ ఆటగాళ్లకు అతను విలువైన సలహాలు ఇస్తూనే వారిని నవ్విస్తూ ఉత్సాహపరుస్తూ ఉంటాడు. ధోని తన సహచరులు మరియు జూనియర్ ఆటగాళ్లచే భాయ్ అని పిలువబడతాడు. అతను జట్టులో ఒక కుటుంబ వాతావరణాన్ని సృష్టించడానికి ప్రయత్నిస్తాడు మరియు అందరితో స్నేహపూర్వకంగా ఉంటాడు. భారత క్రికెట్ దిగ్గజం ఎంఎస్ ధోని అంతర్జాతీయ క్రికెట్కు 2020 ఆగస్టు 15న రిటైర్మెంట్ ప్రకటించాడు. అయితే అతను ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరఫున ఆడడం కొనసాగిస్తున్నాడు. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను క్రికెట్ ఆడుతున్నంతకాలం చెన్నై సూపర్ కింగ్స్లోనే ఉంటానని, ఒకవేళ వీల్ చైర్లో ఉన్నా తనను ఆడేందుకు జట్టు సభ్యులు బలవంతం చేస్తారని ధోని సరదాగా వ్యాఖ్యానించాడు. 43 సంవత్సరాల వయసులో కూడా అత్యుత్తమ స్థాయిలో రాణిస్తూ అభిమానులను అలరిస్తున్నాడు. ధోనికి బైక్లంటే చాలా పిచ్చి. అతని గ్యారేజీలో అనేక రకాల ఖరీదైన బైకులు ఉన్నాయి. క్రికెట్ నుంచి విరామం దొరికినప్పుడల్లా అతను బైక్ రైడింగ్కు వెళ్తుంటాడు. ధోని తన స్నేహితులతో కలిసి రాంచీలో బైకులపై తిరుగుతూ ఉంటాడు. ఓసారి అతని స్నేహితుడు ఒక ఖరీదైన బైకును కొన్నప్పుడు ధోని దానిని స్వయంగా నడుపుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయాడట. ధోనికి భారత సైన్యం అంటే చాలా గౌరవం. అతనికి లెఫ్టినెంట్ కల్నల్ హోదా కూడా ఉంది. అనేక సందర్భాల్లో అతను ఆర్మీ దుస్తుల్లో కనిపించాడు. ఇంత పెద్ద స్టార్ అయినప్పటికీ ధోని చాలా సాధారణంగా ఉంటాడు. తన స్వస్థలమైన రాంచీతో అతనికి ప్రత్యేకమైన అనుబంధం ఉంది. ధోని నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడతాడు. కబాబ్ మరియు చికెన్ పిజ్జా కూడా అతనికి ఇష్టమైనవే. హైదరాబాద్ బిర్యానీ అంటే చాలా ఇష్టం.
ఒక వ్యక్తి జీవితం సినిమాగా తీశారంటే అతనిలో ఎన్నో సుగుణాలు ఉండాలి, ప్రతిభ ఉండాలి, 10 మందికి ఆదర్శప్రాయుడై ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉన్నాయి కాబట్టే ధోని జీవితాన్ని MS Dhoni the untold story అనే చిత్రంగా రూపొందించారు. 2016లో విడుదలైన ఈ చిత్రం చాలా విజయవంతం అయింది. ధోని జీవితం ఆటగాళ్ళకే కాదు, సాధారణ వ్యక్తులకు కూడా ఆదర్శప్రాయం. అది ధోని ప్రత్యేకత. ఇది ఫ్రెండ్స్ ఈనాటి స్టోరీ ధోని మిస్టర్ కూల్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మన కథల కడలి ఛానల్ పరిచయం చేయండి. మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.